కవర్ చేసుకోవడానికి ఈ పదం వాడుతుంది.
హ్మ్.
ఏది బీజేపీ ఇది.
అవును. బీజేపీ కదా!
మరి అదే ముక్కను తెలుగుదేశం పార్టీ బీజేపీ కలిసినే ఉన్నాయి కదా, వీళ్ళందరికీ మేమే శత్రువుని, రైట్.
హ్మ్. హ్మ్.
మరి ఎందుకని తెలంగాణలో వల్ల కాలేదు మూసుకున్న పార్టీని?
అవును. హ్మ్.
అక్కడ బీజేపీకి నువ్వు శత్రువే కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఒకటే ఏంటంటే క్రైసిస్ మేనేజర్, టీడీపీ క్రైసిస్ వచ్చినప్పుడు ఇదివరకు పవన్ కళ్యాణ్ ఉండేది, ఇప్పుడు పవన్ కూటమిలోనే ఉన్నాడు కాబట్టి ఇప్పుడు షర్మిల ఉంటుంది, కమ్యూనిస్టులు సిపిఐ ఉంటుంది, రామకృష్ణ గారు.
హ్మ్. అవును. షర్మిల. హ్మ్. హ్మ్.
అంటే చంద్రబాబు గారి వ్యూహాత్మక రాజకీయ ఎత్తుగడలో ఈవిడ ఒక పావు. అలాగని ఈవిడికి ఏదో కోట్లు ఇస్తారని నేను అనుకోను.
అంటే టీడీపీకి ఎంతవరకు మేలు జరుగుద్ది దీనివల్ల అనేది ఒక కాన్సెప్ట్. వైసీపీ నుంచి కొంత ఓటు బ్యాంక్ అయినా కాంగ్రెస్‌కొచ్చే అవకాశం ఉంటదా?
ఇంకేముంటుందండి ఇంతకు మించి ఏం పీకుతారు ఇప్పుడు?
అలర్ట్ అవ్వకపోతే. అంటే ఉన్న 40% ఇప్పుడు ఎలాగైనా చీలిస్తే కదా!
విపరీతమైన, నేను చెప్పే పాయింట్ అదే.
పూర్తిగా వైసీపీ భూస్థాపితం అవుతది.
ఇప్పుడు టోటల్గా ఇంత తీవ్రమైన వ్యతిరేకతలో వచ్చిన ఓట్లు అది, ఇంకేం కొత్తగా చీలుస్తారు దాంట్లో నుంచి?
అవును. ఇంకా 5 ఏళ్ళు టైం ఉంది. ఇంకా ప్రయత్నం చేస్తే.
ట్రై చేసుకోమనండి, ఏముంది ఇంకా అందులో?
హ్మ్. అంటే ఒక ఆల్టర్‌నేటివ్ లాగా ఈ మాటల వల్ల కాంగ్రెస్ ఎంతవరకు ప్రజలకు కనిపిస్తదని?
ఏమవుతుంది ఇంకా 5 ఏళ్ల తర్వాత చూద్దాం.
ప్రజలు
ఇప్పుడే రాజు ఎవడు రెడ్డి ఎవడు, వాటికి దీనికి ఏం సంబంధం లేదు.
హ్మ్.
అది బీజేపీతో సంబంధం ఇష్యూ కాదు, అది ఓన్లీ తెలుగుదేశం సేవియర్ టాపిక్, అంత మించేం లేదు.
హ్మ్.
అది
వైసీపీ న్యూట్రల్‌గా ఉందనుకోవాలా? లేదంటే ఎన్‌డీఏ వైపు ఉందని అనుకోవాలా?
YSR Congress party from the beginning state politics తప్పించి నేషనల్ పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అయ్యి చక్రాలు తిప్పాలనుకోదు.
హ్మ్.
అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇంకోటి, కేంద్రంతో తగవు పెట్టుకున్నటువంటి సందర్భంలో కూడా కాంగ్రెస్తో
హ్మ్.
ఇలాంటి సంస్థాగత విషయాల్లో కాంగ్రెస్తో విభేదించలేదు. లైక్ ప్రణబ్ ముఖర్జీని కాంగ్రెసే.
హ్మ్.